Save the date, September twenty second, Monday eleven A M.
సూర్యగ్రహణం ఈరోజు రాత్రి ప్రారంభమై రేపు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తోంది. ఆ సమయంలో సూర్యుడు కన్యారాశి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో ఉంటాడు. అంతేకాదు చంద్రుడు బుధుడు కూడా కన్యారాశిలో ఉంటారు. బుధుడు సూర్యుడి కలయికను బుధాదిత్య యోగం అంటారు. ఈ యోగం గ్రహణం సమయంలో ఏర్పడితే దానికి ప్రత్యేక స్థానం ఉంది. అంతేకాదు ఇతర గ్రహాల స్థానం కూడా ముఖ్యమైనవి. శనీశ్వరుడు మీనరాశిలో, బృహస్పతి మిథునంలో, కుజుడు తులారాశిలో, శుక్రుడు కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో ఉంటారు. ఈ గ్రహాల స్థానాలు సూర్యగ్రహణం ప్రభావం పైన భిన్నమైన ప్రభావాలను చూపుతాయి. వందేళ్లకు ఒకసారి ఇలాంటి సూర్యగ్రహణం సంభవిస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఆదివారం అమావాస్య రోజే గ్రహణం సంభవించడంతో కొన్ని దేశాలకు ప్రమాదం పొంచి ఉందని సిద్ధాంతులు పేర్కొంటున్నారు. కాగా భారత్లో ఈ గ్రహణం కనిపించే అవకాశం లేదని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. అయితే ఈ సూర్యగ్రహణం ప్రభావం ప్రముఖంగా నాలుగు రాశులపైన దాని ప్రభావం చూపిస్తుంది. మిథునం, కన్యారాశి, ధనుస్సు రాశి, మీన రాశుల వారిపైన దీని ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుందని అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం మహాలయ అమావాస్య సూర్యగ్రహణం వేళ చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపైన పూర్వ ఉత్తర ఫాల్గుని నక్షత్రాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు కన్యరాశిలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య యోగం ప్రభావం కూడా ఉంటుంది. మరోవైపు మహాలయ అమావాస్య గ్రహణం కారణంగా కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. సూర్యగ్రహణం ప్రారంభానికి ముందు స్నానం చేయడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. అలాగే గ్రహణానికి కనీసం నాలుగు లేదా ఐదు గంటల ముందు భోజనం చేయడం కూడా మంచిది. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు తులసి ఆకులను ఆహార పదార్థాలపై తాగే నీటిలో వేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం ఆహారం నీళ్లపై పడకుండా ఉంటుందని నమ్మకం. సాధారణంగా అమావాస్య రోజు చాలామంది కొన్ని ప్రత్యేక పూజలు చేయడం, పరిహారాలు ఆచరించడం చేస్తారు. అందులోనూ సూర్యగ్రహణం అమావాస్య ఒకే రోజు వస్తే ఆ రోజును మరింత ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం చాలా ప్రధానమైనది, ముఖ్యమైనది కూడా. ఇలా చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు కలుగుతాయని పండితులు చెబుతారు. అంతేకాకుండా అమావాస్య రోజు రావి చెట్టుకు పూజలు చేయడం కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇక అమావాస్య రోజు శివాలయంలో పూజలు చేయడం, అభిషేకం చేయడం వల్ల కూడా గ్రహ దోషాలు, చీడపీడలు తొలగిపోతాయని విశేషమైన నమ్మకం. ఈ పాక్షిక సూర్యగ్రహణం దక్షిణ అర్ధగోళంలోని చాలా ప్రాంతాలలో కనిపించనుంది. ప్రధానంగా న్యూజిలాండ్లో ఎనభై శాతం వరకు సూర్యుడిని మూసివేస్తుంది. ముఖ్యంగా స్టూవర్డ్ ఐలాండ్ దక్షిణ భాగాలలో బాగా కనిపిస్తుంది. ఆస్ట్రేలియా దక్షిణ తీర ప్రాంతాలు, సిడ్నీ, మెల్బోర్న్ వంటి నగరాలలో కూడా బాగా కనిపిస్తుంది. అంటార్కిటికా మైకల్ భాగాలు, దక్షిణ పసిఫిక్ మహాసముద్రము, అంటార్కిటికా మైకల్ భాగాలు, దక్షిణ పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రం ప్రాంతాలలో కూడా కనిపిస్తుంది. యూరప్, ఉత్తర అమెరికా, ఆసియా ప్రాంతాలలో కనిపించదు. భారతదేశంలో గ్రహణం జరిగే సమయంలో రాత్రి కావడంతో ఏమీ తేడా తెలియదు. అయితే నాసా, ఈషా ఫౌండేషన్ వంటి సంస్థలలో లైవ్ స్ట్రీమింగ్ ద్వారా చూడవచ్చు. ఈ గ్రహణం సెప్టెంబర్ ఈక్వినాక్స్ తర్వాత రోజున జరగడంతో వాతావరణ మార్పులపైన కూడా ప్రభావం ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.